రావడంతో కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలేశ్వరం, 10 ఏళ్ళు విధ్వంసం జరిగింది, ఇక్కడ ఏమీ జరగలే, మొత్తం కేసీఆర్ రాష్ట్రాన్ని దోచుకున్నాడు. ఈ రకమైనటువంటి ఒక నెగటివ్ ప్రాపగాండాకు పూనుకొని పాలమూరు బిడ్డ అని చెప్పుకునేటువంటి revanth reddy సాంకేతికంగా పాలమూరు జిల్లాలో పుట్టిండు, కానీ పాలమూరు ప్రజల ఆర్తి తెలియదు, పాలమూరు ప్రజల దుఃఖం తెలియదు, పాలమూరు ఎల్లలు తెలియదు సంపూర్ణంగా, పాలమూరు వాగులంక తెలియదు, పాలమూరు ప్రాజెక్టుల మీద సంపూర్ణమైన అవగాహన అసలే లేదు. ఈ అవగాహన లేకపోవడం ఒక ఎత్తు అయితే ఆ గుండెలో తడి లేదు, నా ప్రాంతానికి ఏదో జరగాలనేటువంటి ఆరాటం లేదు, అది స్పష్టంగా అనిపిస్తుంది.
ఇది లేదు.
ఉంటే పాలమూరు రంగారెడ్డి ఏం చేసింది నిన్ను? నువ్వు పాలమూరు బిడ్డవే కదా. 20 నెలల నుంచి పాలమూరు రంగారెడ్డిలో తట్టేడు మట్టి ఎందుకు తీయలేదు? ఏ కానా ఎందుకు ఖర్చు పెడతలేవు? ఒక్కనాడు ఎందుకు సమీక్ష చేయవు? ఒక్కనాడు అవన్నీ జరిగినటువంటి పనులు, ఇప్పటిదాకా జరిగిన మొత్తం పనులను ఆ సాగునీటి రంగ నిపుణులు కానీ లేదా ఇంజనీర్లను కానీ మా మంత్రిని కానీ తీసుకొని పోయి నార్లాపూర్ నుంచి ఉదండాపూర్ దాకా ప్రాజెక్టులో జరిగిన పని ఏందనేటువంటిది ఈ 18-20 నెలల కాలంలో ఎందుకు చేయలే?
ఇప్పుడు ఏం చేయలేదంటురా?
ఒక్కరోజు కూడా రాలే, ఒక్క సమీక్ష పెట్టలే, కాలే మోపలే.
అంటే తెలంగాణకే కాదు, గెలిపించుకున్న సొంత జిల్లా కూడా.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, రాష్ట్ర ప్రభుత్వ సొంత నిధులతో చేపట్టిన ప్రాజెక్ట్ అది. దానికి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అప్పు ఇవ్వవు.